చెప్పనవసరం లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, మనుషుల వల్ల సహాయము వ్యర్థమండి. దేవుని యొక్క సన్నిధానములో దేవుని యొక్క వాక్యము ద్వారా ప్రార్థనా జీవితం ఎరిగినటువంటి మనకి దేవుడే సహాయము చేసేటువంటి వాడు. ఆ సహాయము అనేటువంటిది దేవుడు ఎల్లప్పుడూ మన మధ్య ఉండి ఆదరించటానికి ఒక సహకారిని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ సహకారి వారి ఇరువురి యొక్క అన్యోన్యతే వారిని మేలుకరంగాను వారికి సహాయం చేసేటువంటిది గాను అనేకులు వారిని చూసి గర్వించదగినటువంటి వారిగా ఆ దంపతులు ఉన్నారండి. మరి మన కుటుంబాలు అలా ఉంటున్నాయా? నీ కుటుంబం అలా ఉంటుందా? అలా ఆశీర్వాదకరంగా మీరు జీవించగలుగుతున్నారా? ఏమా ఎప్పుడు పెడబొబ్బలేనా? ఎప్పుడు అలుగుడేనా? ఎప్పుడు యజమానునితో వివాదం చేస్తా ఉన్నావా? నీ యజమానుడు అలా ఉన్నాడంటే నీవు సరైన సహాయం చేయకపోవటం వలన, సరైన సహకారం ఇవ్వకపోవటం వలన దేవుడు ఆలోచన చేశాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, నీవు కూడా ఒంటరిగా ఉండుట మంచిది కాదు. స్త్రీని కూడా దేవుడు ఆలోచన చేసి ఇరువురికి కూడా సహాయముగా ఇద్దరిని భార్యాభర్తలుగా జతపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ సహాయం ఎలా ఉంటుంది? దేవుని వాక్యం రాయబడుతుంది. సొలొమోను, ఆ జ్ఞాని అయిన సొలొమోనే తెలియచేస్తాడు 14వ అధ్యాయం సామెతల్లో ఏమండి, జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏం చేస్తుందంట? కట్టుకుంటది. మూడురాలు తన చేతులతో తన ఇంటిని పెరికి వేస్తుంది. మన సంఘంలో నిజంగా జ్ఞానం కలిగిన స్త్రీలు చాలా మంది ఉన్నారండి. జ్ఞానం కలిగిన సహకారులు చాలా మంది ఉన్నారండి. నేను వాళ్ళని బట్టి చాలా గర్విస్తాను. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా వారు కుటుంబాన్ని నిలబెట్టుకొని సమాజంలో తన కుటుంబము అగౌరవంగా ఉండకుండా గౌరవంగా ఉండుట కొరకు లోపల గుట్టు లోపలే చంపేసుకొని భర్తకు లోబడి తన బిడ్డల్ని చక్కగా పెంచుకుంటూ దీవెనకరంగా ఉన్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళని బట్టి చప్పట్లు కొడదాం మనం. నిజంగా అది గర్వించదగినటువంటిది. దేవుడు అందుకే ఒక సహాయాన్ని ఇచ్చాడండి. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును. రెండవ మాటను చూస్తే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు కదా, ఆ స్త్రీని ఒక సహాయకరంగా ఇచ్చాడు. రెండో సహాయాన్ని మనం చూద్దాం, మరొక సహాయాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథం 79 9వ చరణాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము 79 9వ చరణము.
మా రక్షణకర్తవగు దేవా,
మా రక్షణకర్తవగు దేవా,
నీ నామ ప్రభావమును బట్టి
నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయము.
మాకు సహాయము చేయుము. నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపుము.
నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపుము. చాలా జాగ్రత్తగా గమనించాలి. మానవుడు ఆజ్ఞ అతిక్రమం వల్ల పాపం చేశాడండి.
ఆజ్ఞ అతిక్రమం వలన పాపం చేశాడు. అంటే దేవుడిచ్చిన మాటను మాట ప్రకారం లోబడకుండా దేవుని మాటకు వ్యతిరేకంగా, ఆయన చెప్పిన మాటకు విధేయుడు కాకుండా అవిధేయుడిగా ప్రవర్తించటం ద్వారా మానవునికి పాపం వచ్చింది. పాపం అంటే ఏదో కాదండి. దొంగతనం చేస్తే పాపం కాదు, శరీర కార్యాలు చేస్తే పాపం కాదు. అవన్నీ పాపానికి ఒక ఎత్తు అయితే ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు యేసుక్రీస్తుని ఎరిగి ఆయన్ని ఆరాధించకపోవడమే పాపం కూడా. అందుకనే పాపము చేసినటువంటి మానవుని యొక్క జీవితంలో ఆ పాపము నుండి విడుదల, రక్షణ కలుగుట కొరకై మనం ప్రార్థన చేయాలి. ఆ పాపము నుండి మమ్మల్ని విడిపించి సహాయము చేయమని ప్రార్థన చేయాలి. ఈ పాపాలు విడిపించటానికి ఈ లోకములో ఎవరి వల్ల కాదండి. ఎంత గొప్ప మేధావులున్నా, ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగిన వారున్నా, ఎంత గొప్ప జరగబోయే చెప్పగలిగిన వాళ్ళున్నా కానీ మానవుడిలో ఉన్న ఏంటి దాన్ని పాపాన్ని తీసేసి మానవుణ్ణి రక్షించగలిగిన సహాయము చేసే వాళ్ళు ఎవరు లేనే లేరండి. ఆ సహాయము చేయగలిగినటువంటి వారు ఒక్కరే ఒక్కరు. ఆ సహాయము చేయగలిగిన ఆ యొక్క దేవుని గురించి బైబిల్ గ్రంథంలో మనకు తెలియచేస్తుంది. రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనము. రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనము. Praise the Lord.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి, అందరూ
ఏ భేదమును లేదు. ఎవరంటండి? అందరూ అంటే మానవులందరూ. నిజంగా సహాయం అడిగి ఆయన వైపు అడిగితే పాపానికి పరిహారణ కలిగిద్దండి. కొండల తట్టు కనులెత్తి చూస్తే నాకు సహాయం ఎక్కడి నుంచి దొరుకుతుంది? నీ పాప స్థితిని తొలగించాలన్నా, నీ పాపం వల్ల వచ్చు జీతమనబడినటువంటి ఆ శిక్ష నుంచి నిన్ను తప్పించాలన్నా నీకు సహాయం చేయగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. అందుకే ఆ రోమపత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తూ అందరూ పాపము చేశారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రాస్తూ మరొక విషయాన్ని తెలియచేస్తున్నాం.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే
కాబట్టి నమ్మువారు యేసు క్రీస్తు కృపచేతనే యేసు క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా పాపము నుండి విడిపించబడి నీతిమంతులుగా తీర్చబడతారు.
యేసుక్రీస్తు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
ఉచితంగా. గమనించండి.